ఇసుక తవ్వాలన్నా తరలించాలన్నా ఐదారు ప్రభుత్వ శాఖల నుంచి అనుమతులు కావాలి. కానీ ఒక్క అనుమతి లేకుండా దర్జాగా ఇసుక తవ్వి తరలించే బరితెగింపు అమరావతిలోని ఒక వైకాపా నాయకుడి సొంతం. గత ప్రభుత్వంలో ముఖ్యనేత అండ చూసుకుని రాజధాని ప్రాంతంలో కృష్ణానదీ తీరాన్ని ఐదేళ్ల పాటు చెరబట్టారు. యువతను మత్తు పదార్థాలకు బానిసలుగా చేసి ప్రైవేటు సైన్యంగా మార్చుకుని కృష్ణా, గుంటూరు జిల్లాల్లో చెలరేగిపోయారు. ఇసుకను అక్రమంగా తరలించి వందల కోట్లకు పడగలెత్తారు. ప్రశ్నిస్తే తప్పుడు కేసులు పెట్టించేవారు. రాజధానిలో నిర్మాణ సామగ్రిని కొల్లగొట్టి కోట్లు వెనకేసుకున్నారు. సిఆర్డీఏ స్థలాన్ని ఆక్రమించి భవనం నిర్మించుకున్నారు. ఐదేళ్లుగా ప్రభుత్వ పెద్దల అండతో సాగించిన అరాచకాలకు ప్రభుత్వం మారిన తరువాతైనా అడ్డుకట్ట పడుతుందా అని రాజధాని ప్రజలు ఆశగా ఎదురుచూస్తున్నారు.
వైసీపీ ప్రభుత్వ హయాంలో ఆ పార్టీ నాయకులు కృష్ణమ్మకు గర్భశోకం మిగిల్చినందుకు ఆనవాళ్ళు ఇవి. భారీ స్థాయిలో యంత్రాలు పెట్టి ఇసుకను అడ్డగోలుగా తవ్వి తరలించిన కారణంగా ఇలా లోతట్టు గుంతలు కూడా ఏర్పడిన పరిస్థితి. మొత్తం కొన్ని వేల టన్నుల ఇసుకనైతే ఈ కృష్ణానది నుంచి తవ్వి అమ్మి సొమ్ము చేసుకున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తోంది.
తాజా ఎన్నికల్లో ఓటమి పాలైన ఆ ప్రజా ప్రతినిధి గత ఐదేళ్లలో అధికారం అండతో ఉద్దండరాయునిపాలెం, లింగాయపాలెం, రాయపూడి రీచ్ల పరిధిలో ఎక్కడ పడితే అక్కడ తవ్వకాలు జరిపి నిత్యం వందల లారీల ఇసుక తరలించారు. కరోనా సమయంలోనూ తవ్వకాలు ఆగలేదు. రాష్ట్రంలో ఇసుక తవ్వకాల్ని ఓ ప్రైవేటు సంస్థకు కట్టబెట్టిన అప్పటి ప్రభుత్వం ఇక్కడ మాత్రం ఆ నాయకుడికే వదిలేసింది. దీంతో సొంత మనుషులు, అనుచరుల చేత పొక్లైన్లు, లారీల్ని కొనిపించి మరీ ఇసుక తరలించి జేబు నింపుకున్నారు. ఇక్కడ పరిశీలనకు ఏ అధికారి ధైర్యం చేయలేకపోయారు. కృష్ణానది కరకట్ట వెంబడి ఎక్కడ పడితే అక్కడ ఇసుక నిల్వ చేశారు. వీటి నుంచి ఇటీవలి వరకు రాత్రివేళ ఇసుక తరలించారు. డెల్టా ప్రాంతం నుంచి మొన్నటి పార్లమెంటు ఎన్నికల్లో వైకాపా నుంచి రెండోసారి పోటీకి దిగిన ఈ నేత ఎన్నికల కోసం ఇసుక అక్రమార్జనే ఉపయోగించారు. మరోవైపు ఎన్నికల పేరుతో వసూళ్లకు పాల్పడ్డారు. ఒక్కో ఇసుక లారీకి డెబ్బై వేల రూపాయల చొప్పున ఇవ్వాలని వాటి యజమానులు డిమాండ్ చేశారు. అమరావతి మండలం లేమల్లె వద్ద ఆయన అనుచరులు ఇసుక తరలిస్తుండగా స్థానికులు అడ్డుకుంటే వారిపై దౌర్జన్యానికి దిగడంతో కేసు నమోదైంది. రాత్రివేళ ఇసుకతో వెడుతున్న వాహనాల్ని పోలీసులు అడ్డుకున్నారు. దీంతో ఇసుకను రోడ్డుపై దింపేసి పారిపోయేందుకు ప్రయత్నించగా వెంటాడి పట్టుకున్నారు. ఇటీవలి ఎన్నికల్లో అధికారం కోల్పోయినా అక్రమాలు కొనసాగించడం ఆయనకే చెల్లింది.
ఈ ఐదేళ్ళుగా అసలుకి కనీసం ఒక ట్రక్ తీసుకెళ్ళడానికి కూడా లేదండి. లేదు, ఏమంతున్నా వాళ్ళ ఇష్టం వచ్చిన డంపింగ్ చేస్తున్నారు ఒడ్డు మీదకి. అది మామూలుగా పాటల టైపులో తీసుకెళ్తున్నారు. మా ఊళ్ళో కనీసం ఇల్లు కట్టుకోవడానికి కాదు, బాత్రూమ్ కట్టుకోవడానికి కూడా ఒక ట్రక్ తీసుకెళ్ళకుండా కూడా లేదు, అవకాశం లేదు. తీసుకుపోయారు. అంతకుముందు టీడీపీ హయాంలో ఫ్రీగానే ఇచ్చారు, తీసుకెళ్ళాము. ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఎట్లా యూజ్ చేసుకున్నారు అట్లా యూజ్ చేసుకున్నారు.
అమరావతిలో నిర్మాణాలకు తెచ్చిన సామాగ్రి గత ఐదేళ్లలో యథేచ్ఛగా చోరీకి గురైంది. ఇనుము, ఇసుక, కంకర, పైపులు, ఇతర సామాగ్రిని రాత్రికి రాత్రే ఎత్తుకెళ్లేవారు. వీటన్నింటి వెనుక రాజధాని ప్రాంతానికి చెందిన ఆ నాయకుడి హస్తముందనేది అందరికీ తెలిసిన విషయం. పత్రికల్లో వార్తలు వచ్చినప్పుడు ఎవరో ఒకరిని తీసుకొచ్చి నామమాత్రపు కేసులు పెట్టి ఇంటికి పంపించడం ఇక్కడి పోలీసులకు ఆనవాయితీ. రాజధాని భూముల్లో యథేచ్ఛగా మట్టి తవ్వి మంగళగిరి, తాడేపల్లి ప్రాంతాల్లో అమ్ముకున్నారు. సదరు నేత అక్రమాలకు అడ్డుగా ఉంటున్నారని సొంత పార్టీకి చెందిన ఎమ్మెల్యేను అప్పటి ప్రభుత్వ పెద్దల సహకారంతో తన అరాచకాల్లో జోక్యం చేసుకోకుండా చేసిన ఘనత ఆయనకే దక్కింది. ప్రస్తుతం ఆయన అక్రమ సంపాదనతో కోట్ల రూపాయలు వెచ్చించి తన జీవిత చరిత్రను వెండితెరపైకి ఎక్కించే పనిలో ఉన్నారు. సినిమా తీసేంత డబ్బు ఎక్కడ్నుంచి వచ్చిందో నిగ్గు తేలాల్సి ఉంది.
ఆ ప్రాంతంలో ఇసుక డంపులు కూడా ఇసుక మొత్తం డంపులు డంపులుగా పెట్టుకోవడం కానీ రోడ్లు తోకెళ్ళడం కానీ చేశారు. ఆ ఇసుక డంపులు అప్పట్లాగే ఉన్నాయి. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది, ఆ ఇసుక డంపుల మీద కానీ ఆ ఇసుక రవాణా మీద కూడా ప్రత్యేకించి చర్య తీసుకొని అంతకుముందు ఆ ప్రభుత్వంలో ఎవరైతే కనుక అక్రమ దోపిడీలు, అక్రమంగా రవాణాలు చేశారో వాళ్ళందరినీ కూడా పట్టుకొని ఈ ప్రభుత్వం శిక్షించాలని చెప్పేసి ఉద్యమం చేసే రైతుల మీద ఎవరైతే కేసు పెట్టారో వాళ్ళందరికీ కూడా కొంచెం రిలీఫ్ కల్పించాలని కోరుకుంటున్నాం.
రాజధాని ప్రాంతంలో ఆయన నివాసానికి సీడ్ యాక్సెస్ రహదారికి మధ్యలో ఉన్న సీఆర్డీఏ స్థలాన్ని ఆ నేత ఆక్రమించారు. స్థానికులు ఫిర్యాదు చేసినా అధికారులు స్థలం స్వాధీనం చేసుకునే యత్నం చేయలేదు. అక్కడో షెడ్డు నిర్మించి అక్రమాలు, సెటిల్మెంట్లకు అడ్డాగా మార్చుకున్నారు. వాలీబాల్ కోర్టు ఏర్పాటు చేసుకుని ఫ్లడ్ లైట్ల వెలుగులో అర్ధరాత్రి వరకు అనుచరులతో కలిసి ఆడుతూ చుట్టుపక్కల వారికి నిద్ర లేకుండా చేశారు. ఆయన గురించి చెడుగా మాట్లాడారని గుడివాడకు చెందిన ఓ యువకుణ్ణి రెండు రోజులు బంధించి ఇబ్బందులకు గురిచేశారు. గుంటూరు నగరంలోని చౌత్రా సెంటర్లో ఓ కుటుంబంలో గొడవల్ని ఆసరాగా చేసుకుని కోట్ల విలువైన ఇంటిని ఆక్రమించారు. దీనిపై అప్పట్లో పెద్ద రభస జరగడంతో వదిలేశారు. విజయవాడకు చెందిన పలు స్థలాలు ఆర్థిక వివాదాల్లో జోక్యం చేసుకుని సెటిల్మెంట్లు చేశారు. మూడేళ్ల క్రితం కృష్ణానది కరకట్ట మార్గంలో కారు ఢీకొని ఒకరు మరణిస్తే వాహన యజమానిని బెదిరించి ఇరవై ఐదు లక్షలు వసూలు చేశారు. బాధిత కుటుంబానికి మాత్రం ఐదు లక్షలే ఇచ్చారు. మందడంలో బహుళ అంతస్తుల భవనాన్ని కారు చవకగా కొట్టేశారు. నదీ తీరంలో నిర్మాణాలపై నిషేధమున్నా కరకట్ట లోపల అనధికారికంగా విశాలమైన భవనాన్ని నిర్మించారు.
ఇసుక డంపులన్నీ కూడా గత ఐదేళ్ల కాలంలో కృష్ణానది తీరంలో అడ్డగోలుగా జరుగుతున్నటువంటి ఇసుక తవ్వాలకు నిదర్శనంగా కూడా మనం చెప్పుకోవచ్చు. మొత్తం ఈ తీర ప్రాంతంలో అంతా కూడా ఇసుక డంపింగ్ చేసుకొని ఎక్కడ ఆర్డర్లు వస్తే అక్కడికి టిప్పల ద్వారా తరలించి కోటి రూపాయలు వెనకేస్తున్న పరిస్థితి. మొత్తం ఈ వ్యవహారాన్ని అంతా కూడా ఈ ప్రాంతంలో అప్పుడు ఉన్నటువంటి ఒక ప్రజాప్రతినిధి కనుసన్నల్లో నడవగా మొత్తం ప్రభుత్వ పెద్దల అండ కూడా దీని చాలా పుష్కలంగా కనిపించింది. ఎందుకంటే వడ్డించేవాడు మనవాడైతే ఎక్కడ కూర్చున్నా ఇబ్బంది లేదన్నట్టుగా ఆ ప్రభుత్వ పెద్దల అండ చూసుకొని ఇష్టరాజ్యంగా కృష్ణానది గర్భానంత కూడా దోచుకొని ఇసుకనంత కూడా తవ్వి తరలించినటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా మనకు కనిపిస్తోంది. కెమెరామెన్ అలీతో పూర్ణచంద్రశేఖర్, ETV న్యూస్, అమరావతి.